హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో ఉండే వస్తువులతోనే ఒక స్వీట్ రెసిపీని చేసి చూపిస్తానండి. బయట వేవి కొనకుండా ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు చేసుకొని తినేటట్టుగా నేను ఇప్పుడు ఒక రెసిపీని చేసి చూపిస్తున్నాను. బ్రెడ్ని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత నెయ్యి వేసే బ్రెడ్ని బాగా కాల్చుకోవాలండి. అప్పుడే ఆ స్వీట్కి మంచి టేస్ట్ వస్తుంది. రెండు వైపులా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా బాగా కాల్చుకోవాలి. నెయ్యి వేసాను కదండి, నెయ్యి వేసిన తర్వాత దాని మీద లైట్గా షుగర్ని చల్లుతున్నాను. ఈ షుగర్ని చల్లిన తర్వాత ఇప్పుడు మనం రెండో వైపుకు తిప్పుతాం కదండి, ఒక జిగుడు మాదిరిగా వస్తుంది, ఒక తీగ మాదిరిగా. అదేనండి కరకరలాడేటట్టుగా చేస్తుంది బ్రెడ్ని. రెండు వైపులా నెయ్యి వేసి రెండు వైపులా ఈ విధంగా మంచి కలర్ వచ్చేటట్టుగా కాల్చాలి. రెండు వైపులా నెయ్యి వేయాలండి బ్రెడ్కి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. కరకరలాడుతా చెక్కలాగా అయినాయండి. ఇవి ఉత్తవి కూడా తినేయవచ్చు, చాలా బాగుంటాయి. ఈవినింగ్ పూట స్నాక్ లాగా ఈ విధంగా చక్కెర నెయ్యి వేసి కాల్చినాటివి ఉత్తవి కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి. మా పిల్లలకి ఇష్టము. నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలని ఒక గ్లాస్ పాలు అయ్యేంత వరకు బాగా మరగనిచ్చాను. బాగా చిక్కంగా అయిపోవాలండి. మీగడ కట్టకుండా సైడ్నంతా కూడా గీక్కుంటా, అంటే గెరిటితో కలిపెట్టుకుంటా చూసుకోవాలి. తగినంత చక్కెర యాడ్ చేశానండి. బాగా సిమ్లోనే పెట్టి ఎక్కువసేపు మరగాలి, చిక్కబడాలండి పాలు. పాలు చిక్కబడాలి, నెయ్యి కట్టకుండా చూసుకోవాలి. పసుపు అండి, ఒక చిటుకు పసుపు యాడ్ చేశాను. ఇంట్లో ఉండే వస్తువులతో చాలా బాగుంటుందండి. దీనిలో ఏముంది అనేసి మనం అనుకుంటాము, తిని చూస్తే దాని టేస్ట్ అట్లా వస్తుందని నేను అస్సలు గెస్ చేయలేదండి. అంత టేస్టీగా వస్తుందని అయితే మాత్రానికి. ఇది నేను వన్ డే మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఐస్ గడ్డగట్టేసింది అనమాట. నేను ఫ్రీజర్లో పెట్టాను. మీరు ఫ్రీజర్లో పెట్టనవసరం లేదండి. నాకు కింద ప్లేస్ లేక నేను ఫ్రీజర్లో పెట్టాను అనమాట, ఫ్రిడ్జ్లో. మామూలుగా అయితే ఆ డే చేసేయాల్సింది, నేను వేరే పని ఉన్నందువల్ల నేను నెక్స్ట్ డే చేయాల్సి వచ్చిందనమాట. అందుకే వచ్చేసి పాలు కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అది ఐస్ అయిపోయింది. బ్రెడ్ని ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీని మీద ఆ పాలు పోయాలండి. నాకు ఇంకా ఐస్ క్యూబ్స్ అట్లనే ఉన్నాయి. మా పిల్లలైతే తొందర పెడుతున్నారు, పెట్టేసి అమ్మ బాగుంటుంది అని చెప్పేసి. మీరు అట్లా వద్దనుకున్న వేడి పాలు కూడా పోసుకోవచ్చండి. వేడి వేడిగా మనం స్టవ్ మీద నుంచి దింపుకున్న తర్వాత కూడా ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా ఈ విధంగా యాడ్ చేయవచ్చు. మనకు వద్దు అట్లాగా మనకు కూల్గా కావాలనుకుంటే మాత్రానికి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలండి. ఇక్కడ నాకు ఐస్ క్యూబ్స్తో సహా పడుతున్నాయి. కానీ చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రం. చూడండి పొగలు వస్తున్నాయి, అంటే ఐస్ ఇంకా కరగలేదు కదా. నేను పైన వచ్చేసి పిస్తా బాదం సన్న సన్న ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా చల్లానండి. పిస్తా బాదం మాత్రానికి కొంచెం ఎక్కువగానే ఉండాలండి. మనకు స్పూన్తో కట్ చేసుకొని తిన్నప్పుడు అంటే స్పూన్ ముక్క ముక్కకి బ్రెడ్ ముక్క తీసుకున్నప్పుడల్లా పిస్తా బాదం మనకు తగలాలండి. నెయ్యి వాసనతో 2 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి స్వీట్ మాత్రానికి. ఎంత టేస్ట్ ఉందో తెలుసా? అసలు నేను ఇంత గెస్ చేయలేదు. మెయిన్ రీజన్ వచ్చేసి నెయ్యితో బ్రెడ్ని కాల్చామండి ఫస్ట్ థింగు. నెక్స్ట్ పాలు వచ్చేసి మీగడ కట్టకుండా చిక్కబడ్డాయి. అంటే పాలకోవాలాగా ఆ టేస్ట్ వచ్చేటట్టుగా పాలును బాగా మరగబెట్టామన్నమాట. ఇవి రెండుటి వల్ల అండి. నెయ్యి కంపల్సరీ అండి, కొంచెం ఎక్కువే పడుతుంది. బ్రెడ్కి బాగా నెయ్యి వేసి రెండు పక్కలా రోల్ చేయాలా, బాగా చెక్కలా కాల్చాలండి. మీరు కూల్గా ఉన్నా తినొచ్చు, లేదా అప్పటికప్పుడు వేడి వేడిగా కావాలన్నా కానీ తినొచ్చండి. చాలా బాగుంది. ఒకసారి ఖచ్చితంగా ఇది చేసి చూడండి. మీరు చేసి చూసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. ఇంట్లో ఉండే వస్తువులతోనే అప్పటికప్పుడు చాలా హెల్తీగా, ఇప్పుడు మనం ఇందులో కలర్స్ లాంటివి కూడా యాడ్ చేయలేదండి. ఓన్లీ పసుపు మాత్రానికే యాడ్ చేసామన్నమాట. ఆరోగ్యానికి కూడా మంచిదండి. చినుకులు పడుతున్నాయి, ఇట్లా వేడి వేడిగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మేమైతే కూల్గా ట్రై చేసి చూసాము, నిజంగా చాలా బాగుందండి. మా పిల్లలు తొందర పెట్టిన దానికి దాని టేస్ట్కి ఎక్సలెంట్గా ఉంది నిజంగా. ఒక్కొక్క ముక్క తుంచుకొని టేస్ట్ చూస్తూ ఉంటే ఇంకా ఇంకా తినాలి అనిపించింది అనమాట. వీడియో తీస్తున్నాము అనే సంగతి కూడా నేను మర్చిపోయాను. చాలా బాగుందండి. వీడియో తీసేటప్పుడు నేనే ఫోన్ పట్టుకునేసి తింటా చూపిస్తానండి. చాలా బాగుందనమాట. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేసి చూస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. మీకు నచ్చిందనేసి అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.